ఆత్రం పెళ్ళికొడుకు ఐదో భాగం. వాచ్ వంక చూసుకుంటూ ఇప్పుడేం చేయాలని ఆలోచనలో పడ్డాడు మనోజ్. టైం ఏడున్నర. అత్రిజ ఏడు గంటలకి ఇంటి దగ్గరకొచ్చి రిసీవ్ చేసుకుంటానంది. ఇప్పుడు ఏడుకి అరగంట దాటుతుంది. ఆమె ఎంతసేపు ఇంకా అక్కడే వెయిట్ చేస్తూ ఉంటుందా? వచ్చి చూసి చూసి వెళ్ళిపోయి ఉంటుందా? ఇప్పుడు నేను ఇక్కడి నుంచి కరెన్సీ నగర్కి వెళ్ళాలంటే ఈజీగా అరగంట టైం పడుతుంది. అంటే ఖచ్చితంగా ఎనిమిది దాటిపోతుంది. అప్పటి వరకు అత్రిజ అక్కడే ఉండే ఛాన్స్ అస్సలు లేదు. సో ఒకసారి అత్రిజకి ఫోన్ చేసి నేను రాలేకపోతున్నానని చెప్పడం బెటర్ అనుకుంటూ ఒక స్థిర నిశ్చయానికి వచ్చాడు మనోజ్. అలా అనుకున్నాక ఇక అత్రిజ విషయాన్ని ఆలోచనలోంచి పూర్తిగా పక్క తోసేశాడతను. అందరి వంక చూసి నవ్వుతూ మీలో ఎవరినైనా ఇంటి దగ్గర డ్రాప్ చేయాలా అని హుషారుగా అడిగాడు. వాళ్ళు మొహమాటంగా వద్దు అంటుంటే దించాలని అడుగుతావేంట్రా, ఆడపిల్లల్ని ఇలా నడిరోడ్డు మీద వదిలేస్తావా ఏంటి అని కారు వైపుకు నడిచాడు సుధీర్. పూజిత మాత్రం సుధీర్ ఒంటరిగా ఎప్పుడు దొరుకుతాడా అని ఎదురు చూస్తుంది. మనోజ్ హుషారుగా పూజిత వంక చూస్తూ welcome పూజిత గారు అన్నాడు. ఐదు రోజుల్లో పెళ్లి చేసుకోబోతున్న వాడు తనపై చూపిస్తున్న ఇంట్రెస్ట్ని చూస్తుంటే పూజితకి పిచ్చెక్కుతుంది. పక్కన ఆమె ఫ్రెండ్స్ లేకపోతే మాత్రం ఖచ్చితంగా వాళ్ళిద్దరినీ ఇలా చూస్తూ వదిలేది కాదని ఆమె చూపులే చెప్తున్నాయి. కార్ ఫ్రంట్ డోర్ తీయగానే తన సెల్ ఫోన్ తీసి చూశాడు మనోజ్. అది స్విచ్ ఆఫ్లో ఉంది. ఓహ్, ఛార్జింగ్ అయిపోయిందా, ఇప్పుడు ఎలా అనుకుంటూ అరే సుధీర్, నీ దగ్గర అత్రిజ మొబైల్ నెంబర్ ఉందా అని అడిగాడు. ఏడు గంటలకి మనోజ్ అత్రిజను కలవాలన్న ప్లాన్ సుధీర్ మట్టిబుర్రకి అప్పుడు తట్టింది. నాలుక కరుచుకుంటూ లేదురా, నీ దగ్గర ఉంటుందిగా అన్నాడు. ఉందిరా, కానీ సెల్ ఛార్జింగ్ అయిపోయింది. కారులో ఉండే పవర్ బ్యాంక్ని మార్నింగ్ నేనే ఇంట్లో పడేశాను అని ఇంకా ఏదో అనబోయిన వాడల్లా కారు బయట నిలబడి తమ మాటలు వింటున్న పూజితను చూడగానే మాట ఆపేశాడు. అప్పటికే అమ్మాయిలందరూ వెనక సీట్లో సర్దుకుని కూర్చుంటున్నారు. పూజితను చూసి ఎక్కండి పూజిత గారు. ఓ వెనక ఖాళీ లేదా, ఓకే మీరు ముందుకు రండి, మనం అడ్జస్ట్ అవ్వచ్చు అని సుధీర్ వంక చూసి అన్నాడు మనోజ్. ఇబ్బందిగా చూసింది పూజిత. చివరికి మనోజ్ డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు. అతని పక్కన సుధీర్ కూర్చుంటే ఆ పక్కన ఒదిగి కూర్చుంది పూజిత. డ్రైవ్ చేస్తున్న మనోజ్ ఒక్కొక్కరివి అడ్రస్లు అడిగి వీలును బట్టి దగ్గర దారిలో వాళ్ళ వాళ్ళ ఇళ్ల దగ్గర దించాడు. వెనక సీటు ఖాళీ అవడంతో వెనక్కెళ్ళి కూర్చుంది పూజిత. ఆ వెంటనే కారు కరెన్సీ నగర్ వైపు తిరిగింది. ఆ దారిని చూడగానే ఇటెక్కడికి, గాంధీనగర్ అటు కదా అంటూ సుధీర్ని చూసింది పూజిత. వెంటనే సుధీర్ వెనక్కి తిరిగి చూసి అదేంటి పూజిత, డాడీ నీకు ఫోన్ చేయలేదా అని అడిగాడు. కనుబొమ్మల్ని ముడేసి ప్రశ్నార్థకంగా చూస్తూ దేనికి అందామె. చేస్తానని చెప్పారే అని చెప్పి ఊరుకున్నాడు సుధీర్. కారు ముందుకు వెళ్తూనే ఉండటం చూసి ఇక లాభం లేదని తన ఫోన్ తీసి పెదనాన్న భాస్కర్రావుకి ఫోన్ చేసింది పూజిత. ఆయన హలో అనగానే పెదనాన్న అంటూ ఏదో చెప్పబోయే లోపే నేనే ఫోన్ చేద్దామనుకున్నానురా, మీ నాన్న టిఫిన్ అయ్యాక చేద్దామన్నాడు అని వెంటనే ఎక్కడున్నావురా, మనోజ్ వాళ్ళింట్లోనేనా, భోజనం అయిందా, ఆ గాడిదేం చేస్తున్నాడు అని ఆపకుండా గడగడ అడిగాడు భాస్కర్రావు. నేను మనోజ్ వాళ్ళింట్లో ఎందుకుంటాను పెదనాన్న, మీ ఇంట్లోనూ మా ఇంట్లోనూ అని ఆమె ఇంకా ఏదో చెప్పబోయింది. నీకు వంట రాదట కదరా, మీ నాన్న చెప్పాడు. ఓ పక్క పరీక్షలకి ప్రిపేర్ అవుతూ రాని వంటతో ఏం ఇబ్బందులు పడతావు? నాలుగు రోజుల్లో మనోజ్ పెళ్లి కదా, నాకు తెలిసి సుధీర్ గాడిద ఎలాగో అక్కడే ఉంటాడు, ఇంకెందుకు నిన్ను కూడా అక్కడికి తీసుకెళ్ళమని నేనే చెప్పాను అన్నాడాయన.
అది వింటూనే ముందు సీట్లో కూర్చున్న సుధీర్ వంక, మనోజ్ వంక చూసింది. ఆ వెంటనే నాకు అక్కడ ఉండటం ఇష్టం లేదు పెదనాన్న, నేను అంటూ ఇంకేదో చెప్పబోయి మనోజ్ని చూసి ఆగిపోయింది. మనోజ్ కారు వేగాన్ని తగ్గించి నింపాదిగా డ్రైవ్ చేయడం గమనించగానే అతను తన మాటల్ని వింటున్నాడని అర్థమైందామెకి. నువ్వు సుధీర్తో ఉంటే వాడు ఏ కోతి వేషాలేసినా వెంటనే నువ్వు నాకు చెప్పేస్తావన్న భయం ఉంటుంది వాడికి. ఇంక నువ్వేం మాట్లాడకురా, జాగ్రత్తగా ఉండు సరేనా? ఇదిగో ఫోన్ మీ నాన్నకి ఇస్తున్నా అంటూ భాస్కరరావు సెల్ ఫోన్ని పూజిత తండ్రి రాఘవకిచ్చాడు. తాను చెప్పబోయేదాన్ని పెదనాన్న అయినా వింటాడేమో గాని పెదనాన్నగారి మాటని కాదంటే మాత్రం తండ్రి అస్సలు ఒప్పుకోడని ఆమెకు తెలుసు. అయినా ఏదో చెప్పడానికి ప్రయత్నిస్తుంటే, అమ్మా పూజిత, ఒక్కదానివి చేతులు కాల్చుకుంటావేమో అని భయపడ్డాను. పోన్లే, ఈ నాలుగు రోజులు హాయిగా పెళ్లి భోజనం తిను అని నవ్వుతూ అంటున్న తండ్రి మాటలు వినగానే చిరాకొచ్చేసింది పూజితకి. తండ్రి మాటలకి నిరాసక్తంగా ఊ కొట్టింది. ఆమె మాట మీద ఓ చెవిని పడేసి వింటున్న మనోజ్ ఆ మాటల్లోని భావం అర్థం కాగానే ఉత్సాహంతో కార్ని జెట్ వేగంతో ముందుకు దూకించాడు. కానీ ఇంట్లో అతని కోసం ఓ పెద్ద ఉత్పాతం ఎదురు చూస్తుందని అతను ఊహించి ఉంటే కార్ని రోడ్డు రోలర్లా పోనిచ్చేవాడేమో. అక్కడ మనోజ్ కోసం ఏడు గంటలకి వాళ్ళ ఇంటికి దగ్గరలో చక్కర్లు కొడుతున్న అత్రిజ మనోజ్ అన్నయ్య శంకర్ కళ్ళలో పడింది. ఆమెను చూసి ఆశ్చర్యపోతూ, ఇక్కడున్నావేంటి అత్రిజ అని పలకరించాడు శంకర్. అత్రిజ తడబాటుగా సమాధానం చెప్పడం చూసి ఆమె మనోజ్ కోసం వచ్చిందని అర్థమై వెంటనే మనోజ్కి ఫోన్ చేశాడు శంకర్. మనోజ్ ఫోన్ని కారులో మర్చిపోయి ఐస్ క్రీం పార్లర్లో ఉండటంతో ఆ ఫోన్ కాల్కి బదులివ్వలేకపోయాడు. మనోజ్ తన ఫోన్కి కూడా రెస్పాండ్ అవ్వలేదని చెప్పింది అత్రిజ. నీ ఫోన్కి రెస్పాండ్ అవ్వలేదా అంటుంటే అప్పుడు గుర్తొచ్చింది మనోజ్ తలనొప్పిగా ఉంది, మందు కొట్టి పడుకుంటానని అతనితో చెప్పిన విషయం. అవును, వీడు మందేసి పడుకున్నాడు కదా, మర్చిపోయాను. అత్రిజకి ఏదో ఒకటి చెప్పి పంపించేద్దాంలే అని మనసులో అనుకుంటూ వాడు ఏదో పనిలో ఉండుంటాడు, నేను వెళ్ళి నీకు ఫోన్ చేయమని చెప్తాలే అంటూ ఈసారి శంకర్ తడబడ్డాడు. కానీ మనోజ్ కోసం అరగంట నుండి ఎదురు చూస్తున్న అత్రిజకి అక్కడి నుంచి వెళ్ళిపోయే ఉద్దేశం అస్సలు లేదు. అందుకే ఫోన్ ఎక్కడో పడేసి ఏం చేస్తున్నాడు, అసలు ఇంత కేర్లెస్గా ఎలా ఉన్నాడు, పదండి బావగారు చూద్దాం అంటూ గడుసుగా ఇంటివైపు నడిచింది. మనోజ్ బయటికి వెళ్ళినట్టు తెలియని శంకర్ ఇక తప్పదన్నట్టు ఆమెను అనుసరించాడు. ఎంత డోర్ కొట్టినా మనోజ్ తలుపు తీయకపోవడంతో అతను గది కిటికీలోంచి లోపలికి చూశారు. అప్పుడు తెలిసింది వాళ్ళకి ఆ గదిలో అతను లేడని. వాళ్ళిద్దరూ కలిసి మనోజ్ కోసం ఇల్లంతా వెతికారు. తీరా అప్పుడు తెలిసింది అందరికీ మనోజ్ అసలు ఇంట్లోనే లేడని. పైగా అతడి సెల్ ఫోను సడన్గా స్విచ్ ఆఫ్ అవడంతో ఆ క్షణం నుంచి అందరూ మనోజ్ కోసం హాల్లో ఎదురు చూస్తూ కూర్చున్నారు. హ్యాండ్ స్టిక్ పట్టుకుని అటు ఇటు తిరుగుతుంది మనోజ్ బామ్మ కర్పూర కళాదేవి. మీ మనవడు ఇంకా రాడేంటి బామ్మ, ఎక్కడికి పోయాడు? అయినా పెళ్లి కొడుకుని చేసిన తర్వాత ఇంట్లోంచి బయటకు ఎలా పంపించావు నువ్వు అని విసుగ్గా అడిగింది అత్రిజ. ఆ ప్రశ్నలు విని అటు ఇటు నడుస్తున్నదల్లా ఆగి కళ్ళజోడులోంచి అత్రిజ వంక పరీక్షగా చూసింది కర్పూర కళాదేవి. కళ్యాణ బొట్టుతో, గోరింటాకు పారానితో పెళ్లికూతురు అలంకరణలో ఉన్న ఆమె అందరి మధ్య భిన్నంగా కనిపిస్తుంది. ఆవిడ తలని మెల్లగా ఊపుతూ, నువ్వుండవే మనవరాలా, నీ సంగతి తర్వాత చెప్తాను, ముందు వాణ్ణి రాని అంటూ చేతికర్రని టక్కుటక్కుమని శబ్దం చేస్తూ రెండు అడుగులు వేసి గుమ్మం వైపు చూసింది.
ఎన్నో సంవత్సరాల అనుభవం, పెద్దరికంతో ఆవిడ ఆ ఇంటిని ఇప్పటికీ ఆధిపత్యంతో నడిపిస్తుంది. ఓ యాక్సిడెంట్లో కొడుకు కోడలు ఇద్దరూ ఒకేసారి చనిపోతే పదిహేనేళ్ల వయసు మనవళ్ళు శంకర్, మనోజ్ని ఆవిడే పెంచి పెద్ద చేసింది. కొడుకు వ్యాపారాన్ని తాను వృద్ధి చేయలేనని అర్థమై దాన్ని మొత్తాన్ని అమ్మి ఆ డబ్బుతో పొలాలు కొని రకరకాల పంటలు వేయించింది. పంట మీద ఆదాయం తక్కువే వస్తున్నా భూమి విలువ ఏటికేడు పెరుగుతూ ఉండటంతో ఇప్పుడు వాటి విలువ కోట్లు పలుకుతుంది. సమయం రాత్రి తొమ్మిది గంటలవుతుంటే సరిగ్గా అప్పుడు మనోజ్ కారు ఆ ఇంటి గేటు ముందు ఆగింది. కారు హారన్ శబ్దానికి అందరూ టెన్షన్గా గుమ్మం వైపు చూశారు. అది మనోజ్ కారు శబ్దమే. కానీ వాళ్ళందరికీ తెలిసి ఆ కార్ని తీసుకెళ్లింది మాత్రం సుధీర్. కారు శబ్దం విన్న వెంటనే హాల్లోంచి బయటకు పరిగెత్తాడు శంకర్. డ్రైవింగ్ సీట్లోంచి సుధీర్ బదులు కారు దిగిన మనోజ్ని, వెనక డోర్ నుంచి దిగుతున్న అమ్మాయిని చూసి నిర్ఘాంతపోయాడు. వీడు ఎవరికీ చెప్పకుండా బయటికెళ్ళి ఒక అమ్మాయిని తీసుకొచ్చాడు అంటే కొంపతీసి తమ్ముడు ఈ అమ్మాయిని గాని ప్రేమించాడా, గుళ్ళో పెళ్లి చేసుకుని తెచ్చేశాడా అనుకుని షాకై ఆమె ఎవరన్నట్టు పరీక్షగా చూశాడు. అప్పుడే మనోజ్ ముందుకు రావడంతో అతని నీడపడి పూజిత ముఖం సరిగ్గా కనిపించలేదు. అంతే, శంకర్ ఆవేశంగా వెళ్ళి మనోజ్ గుండె మీద లాల్చిని పట్టుకుని, ఎంత పనిచేసావురా మనోజ్, నీ మీద ఎన్ని ఆశలు పెట్టుకున్నావు, కనీసం మాట మాత్రమైనా చెప్పకుండా ఏంట్రా ఈ పని, నువ్వు ఇలా చేశావని తెలిస్తే బామ్మ తట్టుకోగలదా, దాని గుండె ఆగిపోదు అని గట్టిగా అరవాలనుకుంటూ అరవలేక అర్థిస్తున్నట్టుగా అడిగాడు. సారీరా అన్నయ్య, నేను బయటికెళ్ళినట్టు బామ్మకి తెలిసిపోయిందా అని కంగారుగా అడుగుతూ శంకర్ని పట్టించుకోకుండా గుమ్మం వైపు నడిచాడు మనోజ్. బయటికెళ్ళాడా అంటే వీడు ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోలేదా అనుకుని, మరి ఈ అమ్మాయి ఎవరు అన్నట్టు అప్పుడే అక్కడకు వచ్చిన పూజిత ముఖంలోకి పరిశీలనగా చూశాడు శంకర్. పూజితని ఆమె వెనక ఉన్న సుధీర్ని చూసి నిశ్చింతగా ఊపిరి పీల్చుకున్నాడు. అప్పుడు గుర్తొచ్చింది అతనికి, సుధీర్ తన చెల్లిని తీసుకొస్తానని ఈ కారు అడిగి తీసుకెళ్లాడని. మరి మనోజ్ ఎప్పుడు బయటికెళ్ళాడు, సుధీర్ మనోజ్ కలిసొచ్చారేంటి అని బుర్రగోక్కుంటూ శంకర్ కూడా గుమ్మం వైపు నడిచాడు. అప్పుడే ఇంట్లోకి అడుగుపెట్టిన మనోజ్ అక్కడ ఉన్న బామని, అత్రిజని, వదిన అశ్వినిని, తన స్నేహితులని, ఇంకా మిగతా వాళ్ళందరినీ చూస్తూనే నోట మాట రాక బొమ్మలా అక్కడే ఆగిపోయాడు. అతన్ని చూడగానే ఉగ్రంగా ముందుకొస్తూ, ఏరా వచ్చావా, రా కాళ్ళెరగొడతాను, పెళ్లి కొడుకుని చేశాక ఇల్లు దాటకూడదురా అని చెప్తే ఆ పారాని కాళ్లతో ఊరంతా తిరిగొస్తావా, అరే శంకరు ముందా తలుపేసి వీడి కాళ్ళు చేతులు కట్టేయరా అని గట్టిగా కేకలేసింది బామ్మ కర్పూర కళాదేవి. ఆ వెంటనే మనోజ్ వెనక లోపలికి వస్తున్న పూజితను చూసి టప్పున కేకలాపేసింది. పూజితని పైనుంచి కిందకు చూస్తూ, ఇదేవత్తిరా దీన్ని వెంటేసుకొచ్చావు అని ఇంకా ఏదో అనబోయింది ఆవిడ. ఈలోపు సుధీర్ గబగబా ఆవిడ ముందుకొచ్చి, బామ్మగారు తను పూజిత, మా పిన్ని కూతురండి అని గడగడా చెప్పి గుటకలు మింగాడు. కర్పూర కళాదేవి అరుపులకి భయంతో బిక్కచచ్చిపోయి కళ్ళు పెద్ద చేసి బేలగా చూస్తూ నిలబడింది పూజిత. ఆమెను అలా చూడగానే బామ్మ మీద ఎక్కలేని కోపం వచ్చేసింది మనోజ్కి.
ఎప్పుడూ బామ్మకి ఎదురు మాట్లాడని మనోజ్ ఇప్పుడు ఆవేశంతో ఊగిపోతూ బామ్మ దగ్గరికెళ్ళి, బామ్మ ఆపు నీ తిట్లు. ఈ అమ్మాయి సుధీర్ వాళ్ళ చెల్లి, నా పెళ్లి చూడటానికి వచ్చింది. పెళ్లి మొత్తం అయ్యే వరకు ఇక్కడే ఉంటుంది. ఇంటికొచ్చిన అతిథిని తిట్టి అట్నుంచి అట్టే పంపిస్తావా? మాటకు ముందు మంచి మర్యాద పెద్ద చిన్న అంటావుగా, నీ మర్యాద ఏంటో ఇప్పుడు చూస్తున్నాను అని గట్టిగా అరిచేసి విసవిస తన గదిలోకి వెళ్ళిపోయాడు. ఊహించని అతడి అరుపులకి ఉలిక్కిపడి మనోజ్ వెళ్లేంత వరకు అతన్నే చూస్తూ నిలబడి గదిలోకి వెళ్ళగానే పూజిత వైపు తిరిగింది కర్పూర కళాదేవి. బేలతనం నింపుకున్న కళ్లతో లేడిపిల్లలా అమాయకంగా కనిపిస్తున్న పూజితను చూసి ఆవిడలోని కోపం వెన్నలా కరిగిపోయింది. కర్రపోటు వేసుకుంటూ నిదానంగా పూజిత దగ్గరికి వెళ్ళి నీ పేరేంటి అని అడిగింది. హాలంతా దద్దరిల్లిన కేకలకి కర్పూర కళాదేవి ఆహార్యానికి ఇంకా బెదురుతూనే పూ పూజిత అని తత్తరపడుతూ చెప్పింది పూజిత. ఈ కాలపు ఆడపిల్లలకి భిన్నంగా ఆమెలో కనిపించిన బెదురు బేలతనం చూసి ముచ్చటేసింది కర్పూర కళాదేవికి. ఆవిడ పూజితని ఇంకేదో అడగబోతుంటే, బామ్మ మీ మనవడినేదో కడుగుతానన్నావు చూడు, లోపలికెళ్ళి తలుపేసుకున్నాడు, ఇదేనా కడగటమంటే అంటూ సోఫాలోంచి లేచొచ్చి రోషంగా అడిగింది అత్రిజ. తాను బయటికెళ్దాం అన్నప్పుడు సరే అని చెప్పిన మనోజ్ తనతో చెప్పకుండా తనతో రాకుండా ఇప్పుడు తనని పట్టించుకోకుండా గదిలోకి వెళ్ళిపోవడం ఆమెని ఉడికిస్తుంది. అదే నేను అడగబోతున్నానే మనవరాల, వాడి సంగతి పక్కన పెట్టు, అసలు పెళ్లి కూతురువేనా నువ్వు? గడప దాటి బయటకు ఎందుకు వచ్చావు? అందులోనూ పెళ్లి కొడుకు ఇంటికి ఎందుకు వచ్చావు? నాకు అర్థమైందే మీ ప్లాను. మీ ఇద్దరూ పిట్టల్లా ఎటో వెళ్దామనుకున్నారు, వాడు ఎక్కడో దారి తప్పాడు, నువ్వు వాడి కోసం ఇక్కడ కాపలా కాశావు, అంతేనా అని అత్రిజని గుచ్చిగుచ్చి చూస్తూ సూటిగా అడిగింది బామ్మ కర్పూర కళాదేవి. బామ్మ అడుగుతున్న ప్రశ్నలు విని ఆశ్చర్యంతో అత్రిజ వంక చూశారు అక్కడున్న అందరూ. అందరి చూపులు అత్రిజని అనుమానంగా గుచ్చుతుంటే సిగ్గుతో తడబడుతూ, పోబామ్మ నీకన్నీ అనుమానాలే, అయినా నీ మనవడు నీ ఇష్టం, కడుగుతావో రుద్దుతావో మధ్యలో నాకెందుకు? ఇప్పుడు కాబట్టి ఓకే, రేపు పెళ్లి ముహూర్తానికి నీ మనవడు ఇలాగే చేస్తే మామూలుగా ఉండదు, జాగ్రత్తగా చూసుకో అంది అత్రిజ. హ్యాండ్ స్టిక్ని తిరగేసి, ఆరి బుద్ధి తక్కువ పిల్లల్లారా ఎలా మాట్లాడుతున్నారా అంటూ అత్రిజ మీదకు వెళ్ళింది కర్పూర కళాదేవి. ఆ మాటలకు అక్కడున్న అందరూ ముసిముసిగా నవ్వారు. బామ్మ నుంచి తప్పించుకోవడానికి గుమ్మం వైపుకు వెళ్తూ పూజితని చూసి ఒక్క క్షణం ఆగింది అత్రిజ. పెళ్లికి వచ్చారా అని సీరియస్గా అడిగి పూజితను ఆపాదమస్తకం చూస్తూ ఇంట్లోంచి బయటకు నడిచింది అత్రిజ. మనోజ్ ఇంట్లో ఏం జరిగిందో పూర్తిగా తెలియని పూజితకి ఈ వాతావరణం అంతా గజిబిజిగా ఉంది. ఈ ఇంట్లో ఉండడానికి ఆమె మనసు ఏమాత్రం అంగీకరించడం లేదు. తండ్రి పెద్దనాన్నలేమో ఇక్కడ ఉండమన్నారు. ఏం చేయాలో అర్థం కానట్టుగా సుధీర్ వంక చూసిందామె. అందరూ ఇంకా ఇక్కడే నిలబడ్డారేంటి? పదండి పదండి, మీరెళ్ళి పెళ్లి కొడుకుని తీసుకురండర్రా, వాడు ఖాళీ కడుపుతో అస్సలు పడుకోకూడదు. అమ్మా అశ్విని, ఈ అమ్మాయికి పైన పెట్టుడు బట్టలుంచిన గదివ్వు, ఏం కావాలో కూడా నువ్వే దగ్గరుండి చూడు, లేకపోతే మళ్ళీ వాడితో మర్యాద గొడవ అంటూ శంకర్ భార్య అశ్వినికి మనోజ్ ఫ్రెండ్స్కి పనులప్పగించింది కర్పూర కళాదేవి. పూజితని వెంటబెట్టుకుని పైన గదికి తీసుకువెళ్ళింది అశ్విని. నువ్వు ఫ్రెష్ అవ్వు, నేను భోజనాన్ని ఇక్కడికే పంపిస్తాను అని కిందకి వెళ్ళిపోయిందామె. అనాసక్తిగా ఉన్న పూజితకి మెదడు పనిచేయనట్టుగా ఉంది. దానికి ఇక్కడ విషయాలు కొంత కారణమైతే మరికొంత రేపు ఉదయమే మొదటి పరీక్ష అవ్వడం. స్నానం చేసొచ్చి అశ్విని తెచ్చిచ్చిన భోజనాన్ని నాలుగు ముద్దలు తిని తనతో తెచ్చిన మోడల్ పేపర్స్ పుస్తకాన్ని తీసి మంచం మీద కూర్చుంది పూజిత.
తెల్లబట్టలు వేసుకుని పెళ్ళికొడుకు అలంకరణతో ఐస్ క్రీం పార్లర్లో తననే రెప్పవాల్చక చూసిన మనోజ్ రూపం పదే పదే ఆమె కళ్ళ ముందుకొచ్చి ఆమె ఏకాగ్రతని భంగపరుస్తుంది. ఆ అస్తవ్యస్త ఆలోచనలతో ఇక చదవలేక నడుం వాల్చింది పూజిత. కానీ ఎంతకీ ఆమె మనసు కుదుట పడక నిద్ర రాలేదు. పదే పదే తిట్టుకుంటున్న మనోజ్ రూపమే తలపుల్లోకి వస్తుంటే అసహనంగా లేచి కూర్చుంది. అంతే, ఇక ఆమె ఆలోచనల నిండా మనోజ్ నిండిపోయాడు. ఈ మనోజ్ ఎందుకలా నన్ను గుడ్లప్పగించి చూస్తాడు? ఒకవేళ అతనికి ఆడవాళ్ల పిచ్చుందా? అలా అయితే కనబడిన ప్రతి అమ్మాయిని, సాయంత్రం నా ఫ్రెండ్స్ని తేడాగానే చూడాలిగా. అలా కాకుండా నన్నే ఎందుకలా చూస్తున్నాడు? వాడి ఉద్దేశం ఏంటసలు? ఒకవేళ నాకు లైన్ వెయ్యాలని చూస్తున్నాడా? అంత వరస్ట్ ఫెలోనా వాడు? ఓ పక్క పెళ్లి కొడుకే ఒక అమ్మాయిని పెళ్లి చేసుకోబోతూ మరొక అమ్మాయికి లైనేస్తున్నాడంటే వరస్ట్ ఫెలో కాక ఏమనాలి వాణ్ణి అనుకుంటూ మనోజ్ ఆలోచనల మధ్య ఎప్పటికో నిద్రలోకి జారుకుందామె.